సుధీర్ రష్మిల పెళ్లి ఆపడం మీ వల్ల కాదు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట డ్యాన్స్ మాస్టర్ శేఖర్ మాస్టర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. శేఖర్ మాస్టర్ గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. ఢీ జోడీలో జడ్జిగా వ్యవహరిస్తూ మరి ప్రతి ఒక్కరిని అలరిస్తూ ఉన్నారు శేఖర్ మాస్టర్. శేఖర్ మాస్టర్ అంటే బుల్లితెరకు కూడా చాలా చాలా అభిమానం అని చెప్పాలి. వెండితెరలో ఇక తన గురించి చెప్పాల్సిన అవసరం ఏం లేదు. పెద్ద పెద్ద హీరోల సినిమాలకి కొరియోగ్రాఫర్ వహిస్తూ ఎంత అద్భుతంగా ఉన్నారో అదేవిధంగా బుల్లితెరలో కూడా జడ్జిగా వ్యవహరిస్తూ అక్కడ ఉన్న వారందరికీ కూడా మంచి సాన్నిహిత సంబంధం కలిగి ఉన్నారు శేఖర్ మాస్టర్. ఈ నేపథ్యంలో ఢీ జోడికి యాంకరింగ్ చేస్తున్న సుధీర్ రష్మిల విషయంలో కూడా తాను నిర్ణయం తీసుకున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి సుధీర్ రష్మిలు ఎప్పుడైతే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారో అప్పటి నుంచి కూడా సకల విధాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారట. అయితే ఆ విషయం తెలుసుకున్న శేఖర్ మాస్టర్ మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ముఖ్యంగా పెళ్లి విషయంలో కూడా ఆ పెళ్ళిని ఆపడం ఎవరి తరం కాదు, మీరేం టెన్షన్ పడకండి, నీకు నేను నేనున్నాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట శేఖర్ మాస్టర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.